ఎల్వీ నగర్ ప్రాంతం నుంచి కూడా మన శ్రీనుస్వామి ఇప్పుడే వచ్చారు. వారికి కూడా మనం బయట కూడా కొంతమందికి మనం చెప్పాం, ఈరోజు ప్రాంతాల వారీగా ఈరోజు ప్రమాణ స్వీకారం కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు వచ్చిన వారి పెద్దరికి అందరికీ కూడా ధన్యవాదాలు. రండి శ్రీనిస్వామి. ఇక ఎక్కువ మాట్లాడే కంటే కూడా కార్యక్రమంలో, ఎందుకంటే మనకు సమయం ఇచ్చిందంతా దగ్గర పడుతుంది, మనం లేట్ చేస్తే వారు వచ్చేస్తారు, మనం లేవాల్సి వస్తుంది. అందుకోసమని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రధానమైన ఘట్టం. గతంలో భాగ్యనగర్ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో శ్రద్ధతో పనిచేశారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు జాతీయ విభాగం ద్వారా. అయితే చాలామంది ఏమంటారంటే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అందరినీ తీసేస్తారా స్వామి? స్వామి దయచేసి రావాలి. అందుకని ఎవరిని తీసేయడం అనేది మన దగ్గర లేదు. మనం ఏం చెప్తామంటే, మీ అనుభవాన్ని చేశారు, కొత్త వాళ్ళకి మనకు అవకాశం ఇవ్వాలి. కొత్త వాళ్ళకి మనం అవకాశం ఇస్తేనే ఈ పద్ధతి అనేది మనకు తెలుస్తుంది. లేకపోతే చేసిన వ్యక్తే చేసుకుంటూ కూర్చుంటే ఆయన కొత్త వాళ్ళకు ఆ రుచి తెలియదు. మనం పోవాలి, ప్లేట్ పట్టుకోవాలి, తినాలి, రావాలంటే ఆ ప్లేట్ పట్టుకొని తిని రావడానికి అయ్యే వెనకాల కష్టం ఏంటో వీరికి తెలిస్తేనే తప్ప ఆ ప్లేట్ పట్టలేరు, అన్నం తినలేరు. అందుకని ఆ కష్టాన్ని ప్రతి ఒక్కరికి కూడా చూపించాలనే మా సంకల్పమే ఈ తర్జుమా మర్జుమా అనేది మనం చేస్తున్నాం. అందుకని పాత వాళ్ళని ఎవరిని కూడా తీసేది ఏముండదు, వారి స్థానంలో వీరికి అవకాశం ఇస్తాము. పై వాళ్ళందరూ సభ్యులుగా ఉంటారు, కొత్త వాళ్ళందరూ కూడా పదవుల్లో ఉంటారు, అంత తప్ప ఇంకేముండదు. వారికి నేర్పించాలనేదే మా ఉద్దేశమే తప్ప ఏదో మనం పక్కకి వెళ్ళాలని కాదు. ఇంటి పెద్ద మనిషి పక్కకి వెళ్ళిపోతే ఇంకేముంది, ఇంటి విలువనే ఉండదు. ఇది నాది కుటుంబం అనుకోవాలి, ఇది ఆయనది కుటుంబం అనుకుంటే అక్కడ ఎంతైనా జీవితాంతం మనం అతిథుల్లాగానే ఉంటాం. ఇది నా ఇల్లు అనుకుంటే మాత్రం అప్పుడే ఆ స్వతంత్రం వస్తుంది. అంతే తప్ప ఆయన ఇంట్లో కదా, ఆయన చేస్తాడు కదా, అది ఆయన సమాజం కదా, ఆ గురుస్వామిది కదా, ఇది నాది ఇది ఆయనది అనుకుంటే అది నీదే ఉంటుంది, అది ఆయనదే ఉంటుంది తప్ప మనదై మాత్రం ఎప్పుడు ఉండదు. ఎప్పుడైతే మనది అనుకుంటామో అప్పుడే మనం దానికి న్యాయం చేయగలుగుతామని మళ్ళొకసారి మీ అందరికీ తెలియపరుస్తూ ఈరోజు మరి ఈ కొత్త పదాధికారులను మన సతీష్ స్వామి అందరినీ కూడా వారిని ఈరోజు పిలవాలని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆయన కూడా మరి ఈ కార్యక్రమం బాధ్యత అంతా కూడా కేశవ గురుస్వామికి అప్పచెప్దాం. మరి ఆ కార్యక్రమాన్ని వారి, ఎందుకంటే మేమంతా చేస్తూ వచ్చాం, కొత్త వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలు ఉద్దేశమే అది. కార్యక్రమం యొక్క ఉద్దేశమే అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. స్వర్ణ అక్షరాలతో రాసుకోండి మీరు. ఎప్పుడు కూడా నేనే గొప్ప అని కాదు, మనమే గొప్ప అనేది సంస్థ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. ఇది ఏ ఒక్కరి వల్ల ఏమీ కాదు. నేను ఇందాక గురుస్వాములకు అందరికీ కూడా మేము వచ్చేటప్పుడు అదే చెప్పాం. నాది పరిచయం కాగానే మొత్తం బోర్డు అంతా అవే హోల్డింగ్ ఉంటాయి. ఏది ఒకసారి మనిషి మనిషి పరిచయం అయ్యామనుకోండి, అక్కడ ఫోటోలంతా మనమే కనిపిస్తాయి. ఆ స్వామి పక్కకి అయిపోతే ఆ ఫోటో బాయ్, ఆ పేరు బాయ్, అన్ని బాయ్, అన్ని బాయ్, మళ్ళీ ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళదే కనిపిస్తుంటాయి. అంటే ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే వ్యక్తికి మనం ఏమీ చేయలేం. ఏమైనా చేయగలుగుతామా? ఏమీ చేయలేం. అందుకని శాశ్వతమైన ఒక ప్రణాళిక మనకు అంటూ ఉంటే ఆ శాశ్వతమైన ప్రణాళిక అది 10 రూపాయలు కావచ్చు, 10 లక్షలది కావచ్చు, మనం తప్పకుండా. అందుకని ఈరోజు మనం ఒక కేవలం గురుస్వామి చెప్పారు, కిలో పులిహోరతో మొదలు పెట్టాం. ప్రతి చోట కూడా ఎవరైనా అన్నప్రసాదాన్ని మొదలు పెట్టండి అంటే కిలో పులిహోరతోనే మొదలు పెట్టమని చెప్తున్నా. ఎందుకంటే దద్దోజనం ఇస్తున్నారు, పులిహోర ఇస్తున్నారు, బ్యాళ్ళు ఇస్తున్నారు, లేకపోతే అప్పం ఇస్తున్నారు. ఇలాంటివన్నీ ఇచ్చినాక ఆ 10 మంది మీలాంటి వాళ్ళు సీనియర్ స్వాములు ఎవరైనా పోయి అది తింటే, ఇది ఎందుకయ్యా ఇంత అన్నం పెడదామంటే, నా శక్తి ఇంతే స్వామి, నువ్వు కలిస్తే అన్నం పెడదాం, ఆయన కలిస్తే సాంబార్ పెడదాం, మనం అందరం కలిస్తే అన్న ప్రసాదం పెడదాం అనేది వాతావరణం తీసుకొచ్చింది అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. అందుకోసమని మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని వెనకాల ఉండి నడిపిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇదే సమాచారాలు 4 రాష్ట్రాలకు ఈరోజు వెళ్తుంది. మనం మాట్లాడిన మాట 4 రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అన్నప్రసాదం అందించే ప్రతి ఒక్కరికి చెప్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి. మనం ఈ పదవులు మనకు శాశ్వతం కాదు, ఇది రాజ్యసభ సీటు కాదు, మనం చేస్తున్నది గవర్నర్ కాదు, మనం చేస్తున్నది ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కాదు, ఇంకేమీ కాదు. మనకిచ్చేది కేవలం గుర్తింపు. గుర్తింపు అంటారు. గుర్తింపు ఎప్పుడైనా కానీ ఒకటే గుర్తింపు, నీ సేవనే నీకు గుర్తింపు, నువ్వు చేస్తున్న మంచి పనే నీకు గుర్తింపు, నువ్వు మాట్లాడుతున్న మాటనే గుర్తింపు, నువ్వు జనాల్లో వెళ్తున్న నడకనే గుర్తింపు. ఇదే గుర్తింపు తప్ప అవసరానికి గుర్తింపు, అవకాశానికి గుర్తింపు ఉన్న వ్యక్తి ఆయనను కూడా అంతవరకే చూస్తారు. నీ అవకాశం ఎంత ఉందో, నీ ఎంత ఉందో అందరినీ కూడా అంతే చూస్తారు. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మాకు ఉమేష్ ఉన్నాడా?
ఇక్కడ మనం నీగానమే నా ప్రాణం కార్యక్రమం మనం పెట్టినప్పుడు అందరం కూడా చూశాం, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానంలో ముందుకు వచ్చారు. నాకు ఇంకోటి ఏంటంటే ఉన్న వాస్తవాన్ని చెప్తున్నా, కేశవ గురుస్వామి వచ్చాక నాకు హైదరాబాద్లో కార్యక్రమం పెట్టాలని ఒక చిన్న ధైర్యం వచ్చింది. లేకపోతే నేను ఎక్కడెక్కడో ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన, హైదరాబాద్లో మాత్రం నేను పొరపాటున చేయొద్దు అనుకున్నా. ఎందుకంటే హైదరాబాద్లో అందరూ కూడా వేదిక వేసిన తర్వాత అందరూ వేదిక పైన వస్తారే తప్ప వేదిక ముందు మాత్రం జనం కనిపించరు. కానీ ఇప్పుడు ఎంతసేపు అందరం ఇక్కడే ఉంటే అక్కడ వాళ్ళకి ఎవరు ఉంటారు? అందుకని ఇక్కడ కూర్చునే వాళ్ళు ఎవరైనా దొరుకుతారా అని నేను చూసిన. అంటే నేను ఎప్పుడు అక్కడే ఉండాలని నేను, కానీ హైదరాబాద్లో మాత్రం ఫెయిల్ అయినా నేను సభాముఖంగా చెప్తున్నా. అదే నేను బయటికి వెళ్తే ఈ 50 కిలో జిహెచ్ఎంసీ పరిధి నుంచి దాటితే జనం అంతా ఉంటారు, మనం ఇద్దరమే కనిపిస్తాం. అది బయట ఉన్న రుచి. ఇక్కడున్న రుచి ఏంటంటే మనమే పక్కోళ్ళకి చెప్పాం రేపు వస్తున్నామని, మనం పోతామో లేదో తెలియదు కదా, ఆయన పిలిచి లాభమే. ఈ వాతావరణంలో మనం ఉంటాం, ఆయన వచ్చిందనుకో మళ్ళీ అడుగుతాడు. అందుకని ఇక్కడ కలుపుకునే వాతావరణాన్ని కొంచెం పెంచాలని మొన్న మనం ఇక్కడ చేస్తున్నప్పుడు గాంధీనగర్లో మున్సిపల్ గ్రౌండ్లో మనం నీగానమే నా ప్రాణం చేస్తే నిజంగా ఆ కార్యక్రమం ఎట్లుందో లేదో కానీ ప్రాణమైతే లేచి వచ్చింది నాకు. అబ్బా, కనీసం మనం చెప్తే వినేవాళ్ళు ఒక నలుగురైనా వస్తారని. దాంట్లో ప్రధాన వ్యక్తి మా సోమశెట్టి శ్రీనివాస్ గారికి ప్రధానంగా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సంతోష్ కానీ మన ఉమేష్ కానీ వీళ్ళందరూ నిలబడి గురుస్వామి ఒక చక్కని వాతావరణం మనం చేద్దామంటే అది సాధ్యపడింది. అందుకని అప్పటి నుంచి నాకు కూడా ధైర్యం అనిపించింది. ఏ కార్యక్రమాలు చేసినా మేము శివాలయంలో చేస్తుంటే, శివాలయంలో చేయాలనుకుంటే మన గోపాల స్వామి ఆయన రావాలి, నేను రావాలి, మనం ఇద్దరం కలిసి. ఇక ఎవరైనా వస్తారా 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 అని ఎదురు చూసి ఎదురు చూసి మోసపోకుమా అని చెప్పేసి మనం చూసి చూసి ఇది చేశాం. ఈరోజు కూడా అందరికీ చెప్పాను, నేను ఫోన్ చేశాను. కానీ మళ్ళీ అదే గోపాల స్వామి, అదే ప్రేమ్ స్వామి, అదే దేశపాండే స్వామి కనిపిస్తున్నామే తప్ప ఎందుకు ఏంటి లోపం అనేది మనం తప్పకుండా ఆ విషయాన్ని రాబోయే రోజులలో ఇలాంటి వాతావరణం ఉండకుండా మన ప్రయత్నంలో మనం చేద్దామని చెప్పేసి, రూపాయి అక్కడ పోగొట్టుకొని మనం ఇంకో ఊర్లో పోయి వెతికితే లాభం లేదు, ఎక్కడ పోగొట్టుకుంది అక్కడే వెతకాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమంలో మనస్ఫూర్తిగా కొంతమంది పేర్లు అయితే ఇచ్చారు. ఇంకా కొత్త వారు కూడా ఎవరైనా ఇంక్లూడ్ అయ్యి నేను ఆ విభాగాన్ని నేను చూసుకుంటాను స్వామి అంటే ఈ రోజు మీటింగ్ అయ్యింది వెళ్ళిపోయారు అనకుండా ఈ మీటింగ్ ద్వారా మనం ఎక్కడో ఇంకో ప్లేస్లో, ఇక్కడ కాకుండా ఇంకొక ప్లేస్లో ఒక్క కనీసం ఒక పావు కిలో పులిహోరైనా మనం పంచగలిగాము అంటే ఈరోజు మీటింగ్ సక్సెస్ అనేది మా ఆలోచన. అంతకంటే గొప్ప ఆలోచన ఏం లేదు. అందుకని త్వరగా ఇప్పుడు ఈ పేర్లన్నీ మనం పిలుస్తారు, వారికి ఒక ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ముందు వరుసలో మనం అందరం నిలబడదాం. నిలబడ్డ వాళ్ళు కాళ్ళలో చెప్పులు వేసుకోకుండా నిలబడకండి. ఎందుకంటే మనం భగవంతుడు ఎక్కడ లేడు, మన దగ్గరనే ఉంటాడు. కాబట్టి మనం భగవంతుని స్వరూపంగా ఈరోజు భావించి ఓ 10 మంది ఈ బాధ్యత మనం తీసుకున్న తర్వాత బాధ్యత తీసుకున్నాననేది మీ అంతరాత్మకు తెలియాలి. నాకో 10 మందికో రేపొద్దున ఏదో మనం వాట్సాప్లలో పెట్టడానికి కాదు, ఇక్కడ నుంచి అయినా కొంతైనా సమయం మనం ఒక్క వ్యక్తినైనా మనం మంచి వ్యక్తిని మనం తీసుకొచ్చి మంచి పనులు చేపించడానికి మనం ఇక్కడ పూనుకున్నామని తెలియపరచాలని కోరుకుంటూ తదుపరి కార్యక్రమం నడిపించవలసిందిగా కేశవ గురుస్వామిని కోరుకుంటున్నాం.